Hi hello friends, welcome to back channel. Idli పిండి పొంగడం లేదు, ఇడ్లీ సాఫ్ట్గా రావడం లేదు అనేవాళ్ళు ఈ టిప్పు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Tip number one, saree fold చేయడం ఈజీ టిప్ అనేది చూపిస్తున్నాను. నార్మల్ శారీను ఏ విధంగా ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా ఫోల్డ్ చేయండి. బ్లౌజ్ను శారీ కింద తీసుకొని బ్లౌజ్ బటన్స్ ఈ విధంగా పైన రెండు వేయండి. స్లీవ్స్ కూడా అంతే, రెండు సైడ్లు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా ఫోల్డ్ చేయండి. కింద శారీ ఉంది కదా, ఈ విధంగా ఒకసారి ఫోల్డ్ చేయండి. తర్వాత సెకండ్ టైము ఫోల్డ్ చేయండి. తర్వాత ఇటు సైడు ఉంది కదా, ఈ భాగం ఉంది కదా, ఈ విధంగా బ్లౌజ్ లోపలకు శారీను వేయండి. ఈ విధంగా ఫోల్డ్ చేయడం వలన శారీ ఒకే దగ్గర, బ్లౌజ్ ఒకే దగ్గర ఉంటుంది, తొందరగా దొరుకుతుంది. ఈ టిప్ అనేది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. Tip number two, pant fold చేసే ఈజీ టిప్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ పైన నుంచి ఒకసారి ఫోల్డ్ చేయండి, తర్వాత కింద కూడా ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్నా కదా, సేమ్ ఈ విధంగా లోపలకు వేయండి. తర్వాత ఒకసారి ఫోల్డ్ చేస్తే ఎంత బాగా కనపడుతుందో ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. Tip number three, T shirt fold చేయడం చూపిస్తున్నాను. మీ లెఫ్ట్ సైడు ఒకసారి ఫోల్డ్ చేయండి, తర్వాత మీ రైట్ సైడు ఫోల్డ్ చేయండి. పైన భాగము ఉంది కదా, ఇది ఒకసారి ఫోల్డ్ చేయండి. అలాగే కింది భాగము కూడా ఒకసారి ఫోల్డ్ చేయండి. ఈ స్లీవ్స్ను దీని లోపలకు వేయండి. తర్వాత ఈ విధంగా తిప్పితే ఇది లోపలకు వేస్తే చాలు. టీ షర్టు ఎంత చిన్నగా ఫోల్డింగ్ అయ్యిందో ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. చూడండి ఈ విధంగా. టిప్ నెంబర్ ఫోర్, వర్షాకాలంలో పిండి పొంగడం లేదు అనేవాళ్ళు ఈ టిప్పు ట్రై చేయండి. పిండి అంతా రుబ్బిన తర్వాత ఒక బౌల్లో పెడతాం కదా, ఒకటి తమలపాకు తీసుకొని ఈ పిండి పైన పెట్టండి. తర్వాత ఒత్తి తీసుకొని ఆయిల్లో డిప్ చేసి ఈ ఆకు పైన పెట్టి వెలిగించండి. ప్లేటు క్లోజ్ చేసి వదిలేయండి. బాగా పొంగుతుంది పిండి. తమలపాకు పెట్టడం వలన తొందరగా పుల్లగా కూడా కాదు. ఈ టిప్పు ట్రై చేయడం వలన. నేను ఇక్కడ ఒక బౌల్లో ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకున్నాను. ఇందులో ఉప్పు వేసి మిక్స్ చేస్తున్నాను. మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టాను. నేను ఇప్పుడు ఇడ్లీ వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో. సాఫ్ట్గా ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.